హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎవరూ తప్పించుకోలేని ఏకైక నిజం మరణం. కోట్లు సంపాదించిన వాడైనా కడు పేదవాడైనా ఏదో ఒకరోజు ఈ శరీరాన్ని వదిలి వెళ్లాల్సిందే. కానీ అసలు చనిపోయాక మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? స్వర్గం, నరకం అనేవి నిజంగా ఉన్నాయా? మన పెద్దవాళ్ళు చెప్తుంటారు గరుడ పురాణాన్ని ఇంట్లో పెట్టుకోకూడదని, చదవకూడదని. ఎందుకు? అందులో అంత భయంకరమైన రహస్యాలు ఏమున్నాయి? మనిషి ప్రాణం పోయాక యమలోకానికి వెళ్ళడానికి ఆ ఆత్మ నలభై ఏడు రోజుల పాటు నడిచి వెళ్తుందట. ఆ దారిలో రక్తంతో పారే నదులు, కత్తుల చెట్లు, భయంకరమైన జంతువులు ఉంటాయట. ఈ రోజు ఈ వీడియో గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఆత్మ చేసే ఆ భయానకమైన ప్రయాణాన్ని కళ్ళకు కట్టినట్లుగా తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనిషికి మరణం ఆసన్నమైనప్పుడు అతనికి దివ్య దృష్టి వస్తుంది. అంటే కంటికి కనిపించినవి కూడా కనిపిస్తాయి. మంచి పనులు చేసిన వారికి దేవదూతలు కనిపిస్తారు, ప్రశాంతంగా ప్రాణం పోతుంది. కానీ పాపాత్ములకు భయంకరమైన రూపంలో ఉన్న యమభటులు కనిపిస్తారు. వాళ్ళని చూడగానే భయంతో నోట మాట రాదు, కళ్ళు తిరిగిపోతాయి. ప్రాణం పోయేటప్పుడు ఉండే నొప్పి ఎలా ఉంటుందంటే నలభై వేల తేళ్లు ఒక్కసారిగా కుడితే ఎంత మంట పుడుతుందో అంత పెయిన్గా ఉంటుందట. ప్రాణం పోగానే యమభటులు ఆ ఆత్మను బొటనవేలు అంత పరిమాణంలో బయటకు లాగుతారు. దీన్నే అంగుష్ట మాత్ర దేహం అంటారు. అలా బయటకు లాగి ఆ ఆత్మను మెడకు పాశం బిగించి యమలోక మార్గంలోకి లాక్కెళ్తారు. మొదట యమభటులు ఆత్మను యమధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్తారు. అక్కడ చిత్రగుప్తుడు ఆ ఆత్మ చేసిన పాపపుణ్యాలు చిట్టా విప్పుతాడు. కానీ అప్పుడే శిక్ష వేయరు. నువ్వు తిరిగి వెళ్ళు, నీ కొడుకులు పెట్టే పిండాలను స్వీకరించి శరీరాన్ని పొందుకొనిరా అని మళ్ళీ భూమి మీదకు పంపుతారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చనిపోయిన ఆత్మ పది నుండి పన్నెండు రోజుల పాటు తన ఇంటి చుట్టూనే తిరుగుతుందట. తన వాళ్ళు ఏడుస్తుంటే చూసి తను కూడా ఏడుస్తుంది. కానీ ఎవ్వరూ పలకలేరు. ఆకలి దప్పికతో అల్లాడిపోతుంది. అందుకే మన హిందూ ధర్మంలో పదవ రోజు, పదకొండవ రోజు, పన్నెండవ రోజు చేసే కర్మలు చాలా ముఖ్యం. మనం పెట్టే ఆ పిండం వల్లే ఆ ఆత్మకు ఒక కొత్త శరీరం తయారవుతుంది. తల, కాళ్ళు, చేతులు అన్నీ ఆ పిండాల శక్తితోనే ఏర్పడతాయి. ఒకవేళ కొడుకులు సరిగ్గా కర్మలు చేయకపోతే ఆ ఆత్మకు శరీరం ఏర్పడదు. గాలి దెయ్యంలా అక్కడక్కడే తిరుగుతూ నరకం అనుభవిస్తుంది. పదమూడవ రోజున యమభటులు మళ్ళీ వస్తారు. ఈసారి ఆత్మ ఒంటరిగా వెళ్ళదు. తన కర్మలనే మూట కట్టుకుని అసలైన ప్రయాణం మొదలు పెడుతుంది. ఈ దారిలో వచ్చేదే వైతరణి నది. దీన్ని చూస్తేనే గుండె ఆగిపోతుంది. ఈ నదిలో నీళ్లు ఉండవు. కేవలం రక్తం, చీము, మలమూత్రాలు, ఎముకలు మాత్రమే ఉంటాయి. ఆ నది ఎప్పుడూ మరుగుతూ ఉంటుంది. అందులో భయంకరమైన మొసళ్ళు, రాబందులు ఉంటాయి. పాపాత్ములు ఈ నది దగ్గరకు రాగానే ఆ రక్తం పొంగుతుంది. యమభటులు వాళ్ళని ఆ నదిలోకి తోసేస్తారు. ఆ వేడి రక్తంలో కాలిపోతూ మొసళ్ళు కొరుకుతుంటే ఆ ఆత్మ పెట్టే కేకలు ఎవరూ వినరు.
కానీ ఎవరైతే బతికున్నప్పుడు గోదానం చేస్తారో వాళ్ళకి ఈ నది దాటడానికి ఒక ఆవు ప్రత్యక్షమవుతుంది. దాని తోక పట్టుకొని ఈజీగా దాటేయొచ్చు. వైతరణి దాటాక యమపురికి వెళ్ళడానికి ఇంకా ఎనభై ఆరు వేల ఆమడాల దూరం నడవాలి. ఈ దారిలో పదహారు భయంకరమైన నగరాలు ఉంటాయి. సౌమ్యపురం, శౌరీపురం, గంధర్వ నగరం ఇలా ఒక్కో నగరం దాటడానికి ఆత్మకు నరకం కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఎండ నిప్పులు కురిపిస్తుంటే మరికొన్ని చోట్ల రక్తం గడ్డకట్టే చలి ఉంటుంది. తాగడానికి నీళ్లు దొరకవు, తినడానికి తిండి ఉండదు. అప్పుడు కొడుకులు భూమి మీద నెల నెలా ఇచ్చే మాసికాలు మాత్రమే ఆ ఆత్మకు ఆహారంగా అందుతాయి. అది కూడా అందకపోతే ఆత్మ సొంత రక్తాన్ని తాగుతూ ప్రయాణం సాగిస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఆ ఆత్మ రోజుకు రెండు వందల ఆమడాల వేగంతో గాలిలో తేలుతూ యమభటులు కొరడా దెబ్బలు తింటూ సరిగ్గా నలభై ఏడవ రోజుకు యమధర్మరాజు ఆస్థానానికి చేరుకుంటుంది. చివరకు యమలోకంలో చిత్రగుప్తుడు రికార్డ్స్ ఓపెన్ చేస్తాడు. మనం భూమి మీద ఎవరికీ తెలియకుండా చేసిన తప్పులు కూడా అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లా ప్లే అవుతాయి. గరుడ పురాణంలో ఇరవై ఎనిమిది రకాల ప్రధాన నరకాలు ఉన్నాయి. ఒక్కో పాపానికి ఒక్కో స్పెషల్ శిక్ష ఉంటుంది. కుంభీపాకం మూగజీవాలను హింసించి చంపిన వాళ్లను సలసలా కాగే నూనెలో వేసి వేయిస్తారు. అసిపత్రవనం అడవులను నరికినా ధర్మాన్ని తప్పినా కత్తులే ఆకులుగా ఉండే అడవిలో పరిగెత్తిస్తారు. ఆ కత్తులు శరీరాన్ని కోసేస్తుంటాయి. తప్తమూర్తి పరాయి స్త్రీని పురుషుడిని మోహించిన వారికి ఎర్రగా కాలే ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని శిక్ష వేయిస్తారు. అంధకూపం తల్లిదండ్రుల్ని హింసించిన వాళ్లను విషపురుగులతో పాములతో నిండిన చీకటి బావిలో పడేస్తారు. ఈ శిక్షలు పూర్తయ్యాక మళ్ళీ ఆత్మకు ఇంకో జన్మ ప్రసాదిస్తారు. చూసారా ఫ్రెండ్స్, గరుడ పురాణం అంటే కేవలం భయపెట్టే పుస్తకం కాదు, అది మనల్ని దారిలో పెట్టే ఒక గైడ్. మనం చేసే ప్రతి పనికి ఒక రియాక్షన్ ఉంటుందని హెచ్చరించే శాస్త్రం. బతికున్నప్పుడు అన్నదానం చేయడం, తల్లిదండ్రులను చూడడం, మూగజీవాలను ప్రేమించడం చేస్తే ఆ వైతరణి నది పూలదారిలా మారుతుందని కూడా ఇదే పురాణం చెప్పింది. సో ఈ వీడియో చూసాక మీలో ఎంతమంది ఇవాళ నుండి మంచి పనులు చేయాలని ఫిక్స్ అయ్యారు కింద కామెంట్ చేయండి. ఈ టాపిక్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది అందరూ తెలుసుకోవాల్సిన సత్యం. మరిన్ని డెవోషనల్ మిస్టరీల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.